ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామపిత్ర్యవతు. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. అర్థం వచ్మి, సత్యం వచ్మి, అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానూచానమవశిష్యం అవపశ్చాత్తాతు అవపురస్తాతు అవోత్తరాత్తాతు అవాధరాత్తాతు సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్వస్తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో అనలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారాస్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరోం. గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదీస్తదనంతరం అనుష్వానః పరతరః అర్ధేందులసితం తారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం. గకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుష్వానస్యాంత్యరూపం బిందురుత్తరరూపం నాదసంధానం సంహితా సంధిః సైషా గణేశీ విద్యా గణక ఋషిః నిసృద్గాయత్రీ ఛందః.
శ్రీ మహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం. ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరం ఏవం ధ్యాయతే యో నిత్యం స యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
లక్ష్మీ గణపతి దేవత అర్చనం కరిష్యే. ఓం బీజాపుర గణేశ కాముకలచక్రాబ్జ పాశోజ్వల వీక్షాగ్ర సోషాకృతకంస ప్రోద్యుత్కరాం భోరః ధ్యేయవల్లభయ సపత్మకరయ కృష్ణోజ్వల భూషయ విశ్వాత్పత్తి విపత్తి సంస్థకర విజ్ఞాత ఇష్టార్థతః లక్ష్మీ గణపతే నమః. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నగతిదే సింహాసనం సమర్పయామి. లక్ష్మీ గణపతే నమో నమః. నవరత్నగతిదే సింహాసనం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రం అభివస్త్రా సువసనాన్యశాపదేనో సుకృతా పూజమానః అభిచంద్రా భర్తమైన హిరణ్యాధ్యశ్వాన్ దధనాద సోమ వస్త్రైక్మార్థం పుష్పాక్షరాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే తత్సహజం పురస్తాతు ఆయుష్యమగ్రే ప్రతిముంచి యజ్ఞోపేత బలమస్తయః యజ్ఞోపేతార్థం పుష్పాక్షరాన్ సమర్పయామి. గంధద్వారాంతరాదర్శాన్ నిత్యపుష్టాన్ కరిష్మీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహాపపదే శ్రియం దివ్యశ్రీ చందనం సమర్పయామి. పుష్పాక్షతైః పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమార గురవే నమః, లక్ష్మీ గణపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. నమః. నీరాజనం సందర్శయామి.
అది కూడా ఒక వీడియో తీసి పంపిస్తాను.
సుముఖశ్చ గంధశ్చ కపిలో గజగతికः లంబోదరశ్చ వికట విఘ్నరాజో గణాధిపః భూమకేంద్ర గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రదండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశేతాన్ నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తతః సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య జాయతే.
ఒకసారి తీసుకున్నారా?
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ గణపతే నమో నమః. మంత్రపుష్పాక్షాన్ సమర్పయామి. అనయా ధ్యాన వాహన షోడశోపచార పూజ భగవాన్ సమాప్తః. సర్వం శ్రీ లక్ష్మీ గణపతి దేవతార్పణమస్తు. దేవతా ప్రసాద సిద్ధిరస్తు. హరి ఓం.